హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వం కీలక ఉత్తర్వులు అయితే జారీ చేసింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రిటైర్ అయ్యే ఉద్యోగులకి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. బదిలీల నుంచి మినహాయింపు ఇస్తూ ఈ యొక్క ఉత్తర్వులు అయితే విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి లోపు పదవి విరమణ అయ్యేటువంటి ఉద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. వారిని సాధారణ బదిలీల నుంచి కూడా మినహాయిస్తున్నట్లు ఉత్తర్వుల్లో స్పష్టం చేసిందండి. ఈ మేరకి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క జీవో నెంబర్ డెబ్బై ఆరుతో కూడిన గెజిట్ విడుదల చేసిందండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ పీయూష్ కుమార్ గెజిట్ను విడుదల చేశారు. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ హెచ్ఓడీలకు ఉత్తర్వులు జారీ చేసింది. వచ్చే ఏడాది మార్చిలోపు పదవీ విరమణ చేసే ఉద్యోగులు సుమారు ఎనిమిది వేల మంది ఉద్యోగులు ఉంటారంటూ అంచనా వేశారు. బదిలీల నుండి ఉద్యోగులకి మినహాయించాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో ఉద్యోగులకైతే మేలు కలుగుతుందని అయితే చెప్పవచ్చండి. అలాగే వారికి వారి పెన్షన్ ఫైల్స్ కూడా రెడీ చేసుకునేందుకు వీలు కలుగుతుందని ఉద్యోగులు అయితే పేర్కొంటున్నారు. ఇక బదిలీల ప్రక్రియ ఈ నెల ముప్పై ఒకటితో ముగుస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందా అని చెప్పి అందరూ ఆందోళన ఉన్న పదవి విరమణ చేయబోయే ఉద్యోగులకి ప్రభుత్వం తాజాగా తీసుకునే నిర్ణయంతో భారీ ఊరటైతే లభించిందండి. సాధారణ బదిలీల నుంచి రిటైర్ అయ్యే ఉద్యోగులకి మినహాయింపు ఇవ్వటం పట్ల ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు కృతజ్ఞతలు కూడా తెలిపారు. ఇక A P government employees service association joint committee Amaravati తరపున నాలుగు రోజుల ముందే ఇదే అంశంపై రాష్ట్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ వినతి పత్రం కూడా అందజేశారు. ఏడాదిలోపు రిటైర్ అయ్యే ఉద్యోగులకి బదిలీల నుండి మినహాయింపు ఇవ్వాలని చెప్పి ఇక ఈ మేరకి రాష్ట్ర ప్రభుత్వం ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీని కలిసిన J A C chairman Venkateswarlu, secretary general Palisetti Damodararao వినతి పత్రాలు అయితే అందజేశారు. ఇటీవలే ప్రభుత్వం జారీ చేసిన సాధారణ బదిలీల జీవో నెంబర్ డెబ్బై ఐదును ఉత్తర్వుల మార్గదర్శకాల్లో సంవత్సరంలోపు పదవి విరమణ విరామం పొందే ఉద్యోగులకు ప్రస్తుతం బదిలీల నుండి మినహాయింపు ఇవ్వలేదని, దానివల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అయితే పేర్కొన్నారు. ఇక అరవై రెండేళ్ల వయసులో అనేక శారీరక ఇబ్బందులు, బీపీ, షుగరు, హార్ట్ ఇవి ఈ మొదలైన ప్రాబ్లమ్స్ ఉంటాయని, అలాంటి వయసులో ప్రస్తుతం పనిచేస్తున్న స్థానం నుండి బదిలీ చేస్తే తీవ్ర ఇబ్బందులకు గురి కాకడమే కాకుండా పెన్షన్ పేపర్లు ఆరు మాసాల ముందుగానే తయారు చేసుకుని పెన్షన్కు పంపవలసిన అవసరం ఉంటుందని అయితే తెలిపారు. ఇక అలాగే గతంలో కూడా రెండు వేల పదహారులో ప్రభుత్వం కూడా వైసీపీ ప్రభుత్వం సంవత్సరంలోపు నాటి ప్రభుత్వం కూడా సంవత్సరంలోపు రిటైర్ అయ్యే ఉద్యోగులకి బదిలీల నుండి మినహాయింపు అయితే ఇవ్వటం గుర్తు చేశారు. ఏపీ జేఏసీ అమరావతి పక్షాన పక్షాన ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులను రాష్ట్ర సచివాలయంలో కలిసి విజ్ఞప్తి చేశారండి. ఇక ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులకు సానుకూలంగా స్పందించి ఒకటి రెండు రోజుల్లోనే ఈ సా విషయంలో సానుకూల నిర్ణయం తీసుకుంటామని ఏపీ జేఏసీ నేతలు అయితే చెప్పారు. అనుకున్న విధంగానే రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగానే స్పందించింది, వారి డిమాండ్ను అంగీకరించింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటో తేదీలోపు పదవి విరమణ పొందే ఉద్యోగులకి ఈ యొక్క ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. ఈ ఉద్యోగులకు కాస్త సంతోషం అయితే నెలకొందని చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.